శ్రీ గురుభ్యో నమః. మన మహర్షులు మనకు ప్రసాదించిన భారతీయ సనాతన సంస్కృతి మణిహారంలో జాజ్వల్యమానంగా ప్రకాశిస్తున్న ఆణిముత్యాలు రామాయణ, భారత, భాగవత పురాణేతిహాసాలు. వాటిలో పంచమ వేదంగా పేరు పొందినది మహాభారతం. వ్యాస భగవానుడు ధర్మార్థకామ మోక్షాలు అనే నాలుగు పురుషార్థాలను సాధించడానికి అవసరమయ్యే విజ్ఞానం అంతా చక్కగా మహాభారతంలో పొందుపరిచారు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తుల సారం ఇందులో ఉన్నందువల్ల ఈ గ్రంథం పంచమ వేదంగా, భారతీయ విజ్ఞాన సర్వస్వంగా ప్రశస్తి పొందినది. వ్యాస భగవానుడు సకలలోక శ్రేయస్సును కోరి 3 సంవత్సరాలు నిష్ఠతో భారత కథను జయకావ్యంగా రచించారు. దానిని తన శిష్యుల ద్వారా వివిధ లోకాలలో వ్యాపింపచేశారు. వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు ఈ కథను వినిపించాడు. అలా వినిపింపగా పెంపొందిన కావ్యాన్ని భారతమని పిలిచారు. తరువాత ఈ కథను రోమహర్షుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు నైమిశారణ్యంలో సత్రయాగం చేస్తున్న శౌనకాది మహామునులకు వివరించాడు. అక్కడి మునులు అడిగిన ప్రశ్నలకు ఉగ్రశ్రవసుడు చెప్పిన కథార్థాలతో కలిసి భారతం మహాభారతంగా ప్రసిద్ధి చెందినది. మహాభారతం సర్వశాస్త్ర సమాహారం, ఒక విజ్ఞాన సర్వస్వం, సర్వ వేదాంత సమన్వయం, ఒక మహాపురాణం, ఒక మహాకావ్యం, ఒక లక్షణ గ్రంథం, ఒక నీతిశాస్త్రం, ఒక ధర్మశాస్త్రం, ఒక విజ్ఞాన భాండాగారం. ఇందులో చతుర్వర్గానికి అనగా ధర్మార్థ కామ మోక్షాలకు సంబంధించి లేని విషయం లేదు. అందుకే వేదవ్యాస మహర్షి ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర యన్యేహాస్తి నకుత్రచిత్ అని కంఠోక్తిగా చెప్పారు. ఇందులో ఉన్నదే మరెక్కడైనా కనబడుతుంది. ఇందులో లేనిది ఎక్కడా లేదు. మహాభారతంలో పాండవుల ఉత్తమ చరిత్ర, కౌరవుల దుర్వృత్తం చక్కగా ఆవిష్కరింపబడినవి. పాండవులు ధార్మిక, సాత్విక, దైవీ శక్తులు. కౌరవులు అధార్మిక, రాజస, తామసిక, ఆసురీ శక్తులు. ఈ రెండు రకాల శక్తుల నడుమ జరిగిన సంఘర్షణయే కురుక్షేత్ర సంగ్రామం. అందులో ధార్మిక శక్తులకు జయాన్ని కలిగించి, అధర్మ శక్తులను అంతమొందించి, అవతార పురుషుడిగా, జగద్గురువుగా నిలిచి ఉపదేశించిన దివ్యశక్తి శ్రీకృష్ణుడు. భారతానికి భగవద్గీత ఆత్మ, పాండవుల చరిత్ర శరీరం, చతుర్విధ పురుషార్థ విజ్ఞానం జీవితం, ఇతిహాసాలు, ఉపాఖ్యానాలు జవసత్వాలు. మానవ జీవితం అనే మహాసముద్రాన్ని మధించి వ్యాసభగవానుడు మానవాళికి అందించిన అమృత కలశం మహాభారతం. మానవ జీవిత క్రమానికి మహాభారత ఇతివృత్త గమనానికి ఎంతో సాదృశ్యం గోచరిస్తుంది.
మానవ జీవన ప్రవృత్తికి మహాభారతం ప్రాణాధారం. అందుచేతనే ఇహపరాలు రెండూ ఒకే చోట సాధించుకోవాలంటే మహాభారతం చదివి తీరాలి. ఒక్కసారి మహాభారతం చదివాక ఇంతవరకు నేను మహాభారతం ఎందుకు చదవలేదు అని అనిపిస్తుంది. భారతం పారాయణం చేయటం వలన మనలో చైతన్యం కలిగి అనిర్వచనీయమైన ఆనందానుభూతి కలుగుతుంది. తత్ఫలితంగా ప్రాపంచిక విషయాల నుండి మన మనస్సు పరమాత్మ వైపు పయనిస్తుంది. మహాభారతం తోటి మానవులతో ఎటువంటి సంబంధాలుండాలో తెలియజేస్తుంది. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే మానవుడు పుడుతూనే 4 రుణాలతో పుడతాడట. అవి దేవరుణం, ఋషి రుణం, పితృరుణం, మనుష్య రుణం. మొదటి 3 వేదమే చెప్పింది. వాటిని తీర్చుకునే మార్గము వేదమే చెప్పింది. దేవరుణం మానవుడు యజ్ఞాలతో తీర్చుకోవాలి. బ్రహ్మచర్యంతో ఋషి రుణం తీర్చుకోవాలి. గృహస్థుడై వంశం కొనసాగించే పుత్రులను పొంది పితృరుణం తీర్చుకోవాలి. ఇక నాలుగవ రుణం మనుష్య రుణం. ఈ రుణం మనకు ఆత్మీయతతో మానవ సముద్ధరణం చేయాలనే తపనతో దయామయుడైన వ్యాసమహర్షి అనుగ్రహించాడు. ఆయనే ఆ రుణం తీర్చుకునే మార్గము చెప్పాడు. మనుష్య రుణం ఆనుశంసంతో తీర్చుకోవాలి. అనగా తోటి ప్రాణుల పట్ల దయాదృష్టితో వ్యవహరించాలి. ఇలా చెప్పడమే కాకుండా వ్యాసభగవానుడు తాను చేసి చూపించాడు భారతంలో. అనగా మానవులుగా జీవించడం ఎలాగో చెప్పి చేసి చూపించిన ఘనత వ్యాస భగవానునికే దక్కింది. అలా జీవించాలంటే తప్పక జీవితంలో ఒకసారైనా భారతం చదవాలి. మహాభారతంలో మానవ సంబంధాలు తెలుసుకోవడం అంటే గురు శిష్యుల సంబంధం ఎలా ఉండాలో ద్రోణార్జునుల కృష్ణార్జునుల వలన, తండ్రి కొడుకుల సంబంధం తెలియాలంటే ధర్మవ్యాధుని వలన తెలుస్తుంది. రాజు రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో తెలియాలంటే భీష్ముని ధర్మరాజుని వలన తెలుస్తుంది. పితృవాక్య పరిపాలన అంటే భీష్ముని వలన తెలుస్తుంది. భార్యాభర్తల సంబంధం ద్రౌపది పాండవుల వలన, అత్తాకోడళ్ళు ఎలా ఉండాలో కుంతి ద్రౌపదిల వలన తెలుస్తుంది. మానవ సంబంధాలు ఎలా ఉండాలి అనేదే కాకుండా ఎలా ఉండకూడదో కూడా చెప్తుంది భారతం. సహాధ్యాయులు ఎలా ఉండకూడదో ద్రుపదిని చూస్తే తెలుస్తుంది. మోసం ఎలా ఉంటుందో తెలియాలంటే శకుని మామని అడిగితే తెలుస్తుంది. ఒక్క పాచికతో మోసం చేపిస్తాడు. ఇలా వ్యతిరేక దృష్టితో కూడా చెప్తాడు వ్యాస భగవానుడు. అంటే కర్తవ్యము అకర్తవ్యము తెలియాలంటే భారతమే శరణ్యం. ఇలా ఎన్నో విషయాలను నిక్షిప్తం చేసిన అమృత కలశం శ్రీ మహాభారతం. అందుకే సూర్యచంద్రులు భారతము లేకపోతే ప్రపంచమంతా అంధకార బంధురం అయిపోతుందని చమత్కరించారు. భారతం భానుమానిందు యది నస్యురమిత్రయ తతో జ్ఞాన తమోంధస్య కావస్థా జగతో భవేత్. కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం కోహ్యన్యః పుండరీకాక్షాత్ మహాభారత కృద్భవేత్. విలువైన బరువైన భావాలకు జ్ఞానానికి నిలయమైంది భారతం. మహాభారతం అనే పేరుకు అదే అర్థం. మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతం ఉచ్యతే. మహాభారతం విరాట పర్వంతో మొదలుపెట్టడం సంప్రదాయం. భారతానికి విరాట పర్వం గుండెకాయ. రామాయణానికి సుందరకాండ, భాగవతానికి దశమస్కంధం ఎలాగో భారతానికి విరాట పర్వం అటువంటిది. విరాట పర్వం చదివితే చెప్తే వర్షాలు పడతాయని విశ్వసిస్తారు. ఈ నమ్మకం లేని వారు కూడా రసామృతం వర్షం కురుస్తుందంటే నిజమే అంటారు. అందుచేత విరాట పర్వం ఆరంభ పర్వం అయింది. దీని పఠనంతో అమృతవర్షం కురుస్తుంది. నవరసాల సమ్మేళనం ఇందులో కనిపిస్తుంది. కథాభాగమే దానికి తగినట్లు చేకూరింది. ఆయా ఘట్టాలలో వ్యాసభగవానుడు ఆ రసాలను సరసాలను ప్రతీమానం చేస్తాడు. కథానుక్రమంలో వారిని ఆస్వాదించుదాం. పాండవులు నియమానుసారం 12 సంవత్సరాలు అరణ్యవాసం చేశారు. చివరిలో ధర్మదేవత అనుగ్రహం పొందారు. అజ్ఞాతవాసం నిర్విఘ్నంగా కొనసాగుతుందని వరం కూడా పొందారు. అజ్ఞాతవాసం ఎక్కడ చేయాలో ఆలోచించుకున్నారు. విరాటుని కొలువులో చేరి చేయవలసిన పనులు నిశ్చయించుకున్నారు. ధౌమ్యుని ఉపదేశపూర్వకమైన ఆశీస్సులు పొందారు. ఇక్కడ సేవా ధర్మోపదేశంతో వీర రసస్ఫూర్తి గోచరిస్తుంది. ఇక పాండవులు ద్రౌపది యొక్క అజ్ఞాతవాసం గురించి తెలుసుకుందాం.